హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. ఈ మొక్క మరుగు మందులో కలిసేది మొక్క అండి. ఇది ఎవరికి పెట్టాలి, ఎవరికి వాడాలంటే విడిపోయిన లవర్స్లు కానీ, విడిపోయిన ప్రేమికులు కానీ, అత్తమామ మధ్యలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ వాటికి ఇది రెండు రకాలుగా ఉంటుంది. పౌడర్ ఉంటుంది, లిక్విడ్ ఉంటుంది నాన్న. ఈ లిక్విడ్ వచ్చేసి ఒంటికి, బట్టలకి, చెప్పులకి పూసినా కానీ అది మీ వశం అయిద్దండి. ఇది మనలా కుక్కలా తిరుగుతారు. ఇంకోటి ఏంటంటే పౌడర్ అండి. పౌడర్ కానీ చికెన్ కానీ మటన్ కానీ తినే ఆహారంలో కానీ తినే తినే వస్తువులు అనేది పెట్టుకోవాలి. ఇది మూడే మూడు రోజుల్లో మార్పు అనేది కానొస్తుంది. మన చెప్పు చేతులకు వస్తారు. ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణం చేయబడను. ఇది ఫోటోల ద్వారా చేస్తే మాత్రం ఇరవై నాలుగు గంటల్లో మేము వశం చేస్తాం. ఎందుకంటే చాలా మందులు ఏ మందు వాడినా కానీ ఏ పూజ చేయించినా కావట్లేదని అని అంటారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. ఈ స్కానర్పై మా గురుగారి నెంబర్ ఉంటుంది. ఎలా పెట్టాలి, ఎట్ట వాడాలో తెలుసు.